నమస్తే మిత్రులారా, మొదటగా palakurthy ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారికి నమస్కారం. ఎందుకంటే సర్పంచ్ ఎన్నికల్లో భారీ మెజారిటీ సాధించినందుకు రాబోయే రోజుల్లో ఇంకో మీరు 100 ఏళ్ళు కూడా ఉండొచ్చు మేబీ. మీ యొక్క పలు అభివృద్ధి కార్యక్రమాలు చూస్తే బ్రహ్మాండంగా ఉంది అక్కడ చాలా వరకు. అయితే ముచ్చట ఏంటంటే మీరు ఏ తమ్ములేని విధంగా అయితే చూశారో అదేవిధంగా ఇక్కడ యశస్విని రెడ్డి గారు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అది జెడ్పీటీసీ ఎన్నికల్లో వరకు అవుతుందా లేకుంటే జెడ్పీటీసీ ఎన్నికల తర్వాత అవుతుందా అనేది కొంత సస్పెన్స్ అయినప్పటికీ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు మాత్రం తప్పకుండా రాజీనామాకు సిద్ధంగా ఉన్నారు. దానికి గల కారణాలు కూడా చెప్తా, దానికి గల కొన్ని విశేషాలు కూడా బయట పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే palakurthy ప్రజలు ఒక బలమైన నాయకుడిని గద్దెను దింపి రాజకీయంతో సంబంధం లేకుండా, తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేకుండా, ప్రజా సమస్యలు తెలియకుండా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది. ఆవిడ గారు అధికారంలోకి వచ్చారు. మరి అభివృద్ధి చేసుకోవడం కానీ సోషల్ మీడియాలో మాత్రం ప్రచారాలు ఫుల్ ఉంటాయి, palakurthy అభివృద్ధి చూసుకుంటే మాత్రం నీళ్లుంటాయి, అభివృద్ధి మొత్తం నీళ్లుంటుంది. ఓ లెక్కని చెప్పాలంటే తట్టెడు మట్టి కూడా పోయలేదు. అందులోనూ యశస్విని రెడ్డి గారు ఒక మాట చెప్పారు, ఇసుక అమ్ముకోవడానికి వచ్చామా మేము ఇక్కడ అంట. ఆ ఇసుక ముచ్చట కూడా నేను బయట పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. అయితే కథ ఒక్కసారి వినడానికి పూర్తి స్థాయిలో ప్రయత్నం చేయండి. దేవరుప్పలలో బీఆర్ఎస్ ప్రభంజనం ఎవరు చెప్పారు? పల్లా సుందరరామరెడ్డి గారు చెప్పారు. దేవరుప్పుల మండలంలో కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి చింత రవి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశానికి బీఆర్ఎస్ జిల్లా నాయకులు పల్లా సుందరరామరెడ్డి మాట్లాడుతూ మొదటగా ఎన్నికల్లో గెలిచిన సర్పంచులకు అభినందనలు తెలిపారు. తర్వాత తెలిపి ఏం చేశారు మిత్రులారా అంటే వినండి ఒక్కసారి. ఇప్పటికీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎమ్మెల్యే గారు ప్రజలకి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి కృషి చేయండి, అంతేగాని కక్ష సాధింపు చర్యలు మానుకోండి. ఈ మండలంలో కాంగ్రెస్ అభ్యర్థులకు 12,887 ఓట్లు పోలవగా బీఆర్ఎస్ అభ్యర్థులకు 16,749 ఓట్లు వచ్చాయి. అధికార పార్టీ కంటే 3,862 ఓట్లు ఎక్కువ రావడం జరిగింది. మేజర్గా పంచాయతీల్లో బీఆర్ఎస్ సత్తా చాటింది. ఇదే ఉత్సాహంతో రానున్న ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో మంచి ఫలితాలు సాధిస్తామని పల్లా సుందరరామరెడ్డి గారు మాట్లాడడం జరిగింది. అయితే ఈ విజయం ఎక్కడ? దేవరుప్పల అడ్డా ఎవరిది? బీఆర్ఎస్ పార్టీ అడ్డా అనేది గడ్డ. ఆ గడ్డ మీద ఆ బీఆర్ఎస్ జెండాని పాతి చూపెట్టారు. ఇంతకుముందు యశస్విని రెడ్డిదే అనుకున్నాం, అంతేనే కదా. అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఊర్లు వాళ్ళదే అనుకుంటాం. కానీ పార్టీలు గుర్తు లేకున్నా కూడా బీఆర్ఎస్ పార్టీ 3,000కు పైచీలుగా మెజారిటీ వచ్చిందంటే ఇక మీ అభివృద్ధి, మీ యొక్క అమెరికా పైసలు. ఒక అతను అంటున్నాడు, అరే మీరు ఎందుకు ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు గెలిపించారంటే ఆవిడ కొన్ని సంవత్సరాల నుంచి అమెరికాలో మొత్తం డాలర్లు సంపాదించి సంపాదించి ఏదైతే గోనె బస్తాలో మొత్తం తీసుకొని వస్తుంది. ప్రభుత్వంతో సంబంధం లేకుండా కూడా కళ్యాణ లక్ష్మి ఇస్తుంది, తులం బంగారం ఇస్తుంది, 6 గ్యారెంటీలు అమలు చేస్తుంది. అవసరమైతే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ తోటి palakurthy లో ఉన్న ప్రతి ఒక్క యువతని తీసుకెళ్లి అమెరికాలో పంపించి వారికి మంచి ఉన్నతమైన జీవితాన్ని అందించే దిశ వైపుగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు ప్రయత్నం చేయబోతున్నారని ఆ ఉద్దేశంతో ఓటేశారట.
కానీ వాళ్ళకేం తెలుసు, ఈరోజు యశస్విని రెడ్డి గారు పరిపాలన వదిలేసి ములుగు నియోజకవర్గాలు 7 నగర అడవుల దగ్గరలో ఉన్న ఆ కొన్ని ఏరియాలల్లా మేడం గారికి కొన్ని లారీలు ఉన్నాయట, కొన్ని జేసీబీలు ఉన్నాయట, కొన్ని హిటాచీలు ఉన్నాయట, బ్రహ్మాండమైన ఇసుక దంద జరుగుతుందట. అమెరికా డబ్బులు కాదు, తెలంగాణ రాష్ట్ర సొమ్ములు దోచుకునే విధంగా మేధావులయ్యారు. అయితే కాంగ్రెస్ పార్టీకి ఘోర పరాజయము. ఎక్కడెక్కడ ఘోర పరాజయం, మొన్న ఇదే వీడియో చేశాను. దీని మీద డెప్త్గా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు రాజీనామాకు సిద్ధంగా ఉన్నారంటేను దానికి గల కారణం ఏందా ఉందా అంటే, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేసిన ప్రచారానికి ప్రతి ఏరియాలో గులాబీ జెండా ఎగిరింది. ఎక్కడెక్కడ మెయిన్ మెయిన్ ఏరియాలలో ఎక్కడైతే మెజారిటీగా కాంగ్రెస్ పార్టీకి ఓటు ఎక్కువ వేసి గెలిపించారు యశస్విని రెడ్డి గారిని, అదే ఏరియాలో బీఆర్ఎస్ గులాబీ జెండా ఎగిరింది. ఇవన్నీ తట్టుకోలేక మేడం గారు రాజీనామాకు సిద్ధమయ్యి అత్తతోటి కూర్చొని ఏడ్చుకుంటూ మరి రాజీనామా చేస్తే బాగుంటది కదా అత్త అనుకుంటూ ఏడ్చిన సందర్భాలట. అయితే ఒకసారి ఆ కథ ఏందో ఒకసారి మనం చూసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఇది పూర్తి స్థాయిలో ఓట్ల లెక్కింపులతోటి ఎక్కడెక్కడ బీఆర్ఎస్ జెండా ఎగిరేసింది, ఎంత మెజారిటీతో ఎగిరేసిందో ఒక్కసారి ఎక్కడెక్కడ సత్తా చాటిందో కూడా మనం చూసుకోవచ్చు మిత్రులారా. palakurthy నియోజకవర్గం సర్పంచ్ ఎన్నికల ఫలితాలు, మండలాలు, పోలైన ఓట్లు, బీఆర్ఎస్ కాంగ్రెస్ మెజారిటీ పార్టీ. అదేవిధంగా palakurthy పరంగా చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీకి 22,546 ఓట్లు వచ్చినాయి. తర్వాత కాంగ్రెస్కి వచ్చేసి 21,366. అంటే బీఆర్ఎస్ ఎంత లీడ్లో ఉంది? 1,180 లీడ్లో బీఆర్ఎస్ ఉంది. ఇంకోటి చూసుకోవచ్చు, దేవరుప్పల ఇక్కడ కూడా బీఆర్ఎస్ లీడింగ్. కొడకండ్ల 2,000 ఓట్లతోటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉంది. తర్వాత తొర్రూరు చూసుకుంటే బీఆర్ఎస్ అధికారంలో ఉంది. తొర్రూరు 2,638 కాంగ్రెస్ పార్టీ తోటి పై చేయితోటి మెజార్టీ రావడం జరిగింది. పెద్దవంగరల కాంగ్రెస్ పార్టీ 1,857, రాయపర్తిలో కూడా కాంగ్రెస్ పార్టీ మెజార్టీ చూపింది. మొత్తం పరంగా చూసుకుంటే, మొత్తం ఈ ఏవైతే కొన్ని గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాల బట్టి పరంగా చూసుకుంటే మొత్తం పోలైన ఓట్లు 1,97,323 ఓట్లు మొత్తం పోలైన ఓట్ల సంఖ్య. బీఆర్ఎస్ పార్టీ పరంగా చూసుకుంటే 91,549, కాంగ్రెస్ పరంగా చూసుకుంటే 89,745. అంటే డిఫరెన్స్ చూసుకుంటే ఎంత మెజారిటీ పరంగా చూసుకుంటే 1,804 ఓట్లు బీఆర్ఎస్ఏ ఈ యొక్క ఊర్లలో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు ప్రభంజనం సృష్టించింది. ఎవరు ఊహించని విధంగా ప్రభంజనం సృష్టించింది. ఏ గడ్డ మీద అయితే యశస్విని రెడ్డి గారు జెండా పాతారో ఆ జెండాను ఇరగొట్టి ఈరోజు గులాబీ జెండాను ఎగిరేటట్టు అక్కడ ప్రజలు యశస్విని రెడ్డి గారి పాలన మాకొద్దు, ఆవిడ గారి పనితని మాకు నచ్చడం లేదు, ఇందిరమ్మ ఇండ్లు లేదు, 6 గ్యారెంటీలు లేదు, పింఛన్ లేదు, ఏదీ లేదు, అసలు యశస్విని రెడ్డి ఎట్లా ఉంటుందో కూడా తెలియకుండా మేము ఓటేసినాం, ఓటేసి మోసపోయిన ఎదురు గోసపోతున్నాం, అనవసరంగా మహామహా నాయకుల్ని మేము ఓడగొట్టుకున్నాం అనుకుంటూ ఈరోజు గుండె బాదుకున్న విషయాలు. అయితే పూర్తి స్థాయిలో చూసుకున్నా కూడా మెజారిటీ ఆఫ్ the BRSA రావడం జరిగింది. అయితే నేను ఏమంటున్నా అంటే, ఇవన్నీ చూసిన తర్వాత అసలే ఎమ్మెల్యే పదవిలో ఉన్నారు, మళ్ళీ మేడం గారు ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెడితే ప్రజల గురించి మాట్లాడరు. నేను గత ఎమ్మెల్యే చేసిన కంటే దానికంటే బెటర్గా చేస్తా, కొత్త ఆలోచనతోటి ముందుకెళ్తా అనే కార్యక్రమాలు చేయదు. నా ట్రిగర్, నా గన్, నా జెండా, నా ఎజెండా మొత్తం బీఆర్ఎస్ఏ నాకు అనిపించింది. ఆంధ్ర పెత్తందారులతోటే కాలేదు, ఆంధ్ర మహామహులతోటే కాలేదు, ఒక్కొక్కరిని ఊడ్చుకొట్టి ఆంధ్ర ఒకవైపు తెలంగాణ వైపు అన్నట్టుగా విభజించి పడేసిర్రు. మీరెంత అండి? మళ్ళీ నాకు ఇంకో మాట అనిపిస్తుంది, ఏదంటే మేము ఎమ్మెల్యేలం కాదు, మేము ఆడపులుగు అట. సరే, ఆడపులుగు ఉన్నప్పుడు palakurthy తిరుగుడు ఎందుకు? నల్లమల్ల అడవులు ఉన్నాయి, ఏటు నగర అడవులు ఉన్నాయి, ఇంకా ఏదైనా జంగల్ ఉంటే ఆ జంగల్లో తిరగాలి మీరు. పులులతోటి మాకేం అవసరం? palakurthy నియోజక ప్రజలకు ఏం అవసరం? పులులు సింహాలు అవసరం వద్దు, నాయకుల లక్ష్యాలు ఉండాలి, సమస్య వస్తే ఆదుకోవాలి. ఎగ్జాంపుల్ ఎట్లా అంటే, మాజీ మంత్రి వర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ఉన్నారు. ఏం చేస్తారు ఆయన? ఆయన అధికారంలో ఉన్నా లేకున్నా, అదేవిధంగా పల్లా సుందరరామరెడ్డి గారు కూడా అధికారంలో ఉన్నా లేకున్నా, ఏ పదవులతో సంబంధం లేకున్నా, సమస్య వచ్చింది ఫలానా ఏరియాలో పొలం ఎండిపోయిందంటే ప్రత్యక్షమయ్యేది వీళ్ళిద్దరే. ఎక్కడైనా కాలువలు నీళ్ళు వస్తలేవు, పదండి రైతులతో పోరు బాట పడదామంటే అక్కడ ముందు కదిలొచ్చేది మళ్ళీ వీళ్ళిద్దరే. ఎవరు? ఎర్రబెల్లి దయాకర్రావు గారు, పల్లా సుందరరామరెడ్డి గారు. ఇంకోటి ఏంటంటే, అదే టైంలో ఎమ్మెల్యే శశిరెడ్డి గారు ఏం చేస్తారో తెలుసా? చలో బ్యాగులు పట్టుకుని అమెరికాకి, మొదలు కోడలు పోతుంది, తర్వాత అత్త పోతుంది, భలే పోతారు వాళ్ళిద్దరు ఒకరోజు డిఫరెన్స్ గ్యాప్లా పోయి అమెరికా నుంచి పెట్టుబడులు తీసుకొస్తారు. నాకు విచిత్రం అనిపిస్తుంది. అంటే రాష్ట్ర బడ్జెట్ అక్కడ ఇస్తున్నారా? రాష్ట్ర బడ్జెట్ అక్కడ అమెరికాలో ఇస్తున్నారా? మరి మాకైతే ఎవరు? మరి మాకు తెలంగాణలో ఎవరైనా ఎమ్మెల్యేలు గెలిస్తే అసెంబ్లీలో కొట్లాడి అక్కడ బడ్జెట్ని కేటాయించుకుని తీసుకొస్తాం మేమైతే. ఇది మా యొక్క నైజం. మాకు రాజ్యాంగబద్ధంగా అక్కడ ఫలానా చోట అసెంబ్లీ ఉంది, ఆడపోయి కొట్లాడనని దానికి సపోర్టుగా ఒక పదవి ఇస్తారు, ఒక హోదా ఇస్తారు, అక్కడ పోయి అడుగుతారు. మరి ప్రత్యేక ఎప్పుడు చూసినా కూడా పొంగిలేటిను యశస్విని రెడ్డి గారు యాడుంటారు వీళ్ళు? అమెరికాలో ఉండి ఫోటోలు దిగి 100 కోట్ల నిధులు సాధించినాం, మన నియోజకవర్గానికి 300 కోట్ల నిధులు అనుకుని ఒక A4 sheet paper ఇట్లా చూపెట్టి ప్రజలను పిచ్చోళ్ళని చేసుడు తప్ప ఏమీ లేదు. అయినా palakurthy ప్రజలను పిచ్చోళ్ళు కాదు, ఉతికి ఆరేసి నిప్పండించే రకం వాళ్ళు. ఉద్యమకారులు ఉన్నారు చాలామంది palakurthy లో, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, మహామహులు ఉన్నారు. అయితే యశస్విని రెడ్డి గారు సమస్యల పొడవపడదు. మాకు ఫలానా సమస్య ఉందని ప్రజలు చెప్తే ఎందుకు కోరుతున్నారమ్మా? మీరు నాకు ఓటేసి గెలిపించారు, మీ అమూల్యమైన ఓటు మీరు 18 ఏళ్ళు నిండిన తర్వాత సాధించుకున్న ఏకైక స్వాతంత్ర హక్కు ఏదైనా ఉందా అంటే అది ఓటు హక్కు. ఆ హక్కుతోటి మీరు నన్ను ఎన్నుకున్నారు. నాకు ప్రజా సమస్యలు తెలియకున్నా, ప్రజా ఈ యొక్క తెలంగాణతో మాకు సంబంధం లేకున్నా, ఉద్యమాలతో సంబంధం లేకున్నా అమెరికా నుంచి నన్ను తీసుకొచ్చారు, గెలిపించారు, ఓటేయించారు. ఈ రోజు మీ ముందు నిలబడు, అసలు నేను వార్డు మెంబర్ కూడా పనికిరాని నన్ను ఈ రోజు ఎమ్మెల్యేని చేశారని మీరు ఏం చేయాలి? వాళ్ళని మెప్పియాలి, మీ సమస్య ఏందని అడగాలి. ఇందిరమ్మ ఇల్లు వచ్చిందమ్మా నీకు, రాకుంటే ఎవడా ఇక్కడ ఉన్న గాడిది ఇల్లు ఇచ్చే ప్రయత్నాలు చేయాలా, పింఛన్ రాలేదంటే పింఛన్ అమలు చేయి, వాళ్ళకేదో భూములు రాలేదో భూములు క్లియర్ చేయి అనేది ఉండాలి. అట్లా లేదు, మీకు ఇంట్లో ఆడబిడ్డలు లేరా, మీ ఇంట్లో ఆడబిడ్డలు ఇట్లా వస్తే మీరు ఇట్లనే తిరగబడతారా అనుకుని ఆడ నుంచి జంప్ అయితే ఎవరైనా ఎమ్మెల్యేలు ఉండాలి, నిలబడాలి, కలబడాలి, అవసరమైతే మాట్లాడాలి, సమస్య పరిష్కరించాలి. గది కదా ఎమ్మెల్యే నైజం. మేము పులులం సింహాలం అంటారు కదా, నిజంగానే మీరు నిజంగానే పులులు సింహాలే. ఎందుకంటే సమాధానం చెప్పి పారిపోలేని సింహాలు మీరు. వాళ్లకు ప్రభుత్వ పథకాలు అందించలేని, సమాధానం చెప్పలేని పనికిరాని సింహాలు మీరు. ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెడతారు. బా దాంట్లో దానికి ఆ సిఐకి 10 లక్షలు అని తీసుకురండి, గుంజుకురండి, ఆఫీస్ బంద్ చేయించండి, కస్టడీకి తీసుకోండి, కొట్టండి, ఏదో వీళ్ళు పెద్ద మొత్తం పెట్టి కొనిచ్చినట్టు. నేను ఒకటే చెప్తున్నా ఎమ్మెల్యే శశిరెడ్డి గారికి, మీరు రాజీనామా చేయకముందే ప్రజలే రాజీనామా చేపిస్తారు మిమ్మల్ని, పక్కా చేపిస్తారు, బరాబర్ చేపిస్తారు. ఎక్కడుంది ఏ ఊర్లో పోయినా కూడా అత్త కోడలని మొన్ననే చూసాం. ముదాలు ఏ ఎన్నికలప్పుడు అంటే కొన్ని కార్యక్రమాల కోసం ఊర్లకు పోయిర్రు, అత్త కోడలు ఇద్దరిని ఇందిరమ్మ ఇండ్లు అంటే దిక్కు లేదు కానీ వాళ్ళిద్దరంటే రన్నింగ్ చేస్తారట. తండాల రోడ్లు ఉంటాయి కదా, ఆ రోడ్ల మధ్యలో రన్నింగ్ చేస్తారట వీళ్ళు. అట్లాంటప్పుడు మీరు ఎమ్మెల్యే కావద్దు, పీటీ ఉష దగ్గర కోచింగ్ తీసుకోవాలి మీరు. ఆ నుంచి తరమగొట్టారు, తర్వాత కొడకొండలకు వచ్చారు, తర్వాత కొన్ని ఏరియాల్లో తిరిగిర్రు. palakurthy, అసలు palakurthy అసలు తిరగట్లేదు మేడం గారు. palakurthy పెద్ద తండా లేకుంటే ఆడ చుట్టుపక్కల పెద్ద వంగర చిన్న వంగర ఏదైతే ఉందో ఆ తొర్రూరు ఈ ఏరియాలో మేడం గారు కొన్ని స్పెసిఫిక్గా ఏదైతే గులాబీ జెండా ఎగిరిందో, ఏదైతే ప్రజలు కొంచెం అయితే కొట్టేటట్టే ఉన్నారన్న ప్లేసుల నుంచి మేడం గారు రెడ్ సర్కిల్ పెట్టుకున్నాడు ఆ మ్యాప్లకు. ఎట్టి పరిస్థితులు మర్చిపోయి కూడా మనం ఇటు పోవద్దు, డ్రైవర్ గుర్తు పెట్టుకుని నేను మర్చిపోయినా కూడా అనుకో డ్రైవర్కి వార్నింగ్, అధికారులకు వార్నింగ్. రేపు ఒక్క గుర్తు లేదు సర్పంచ్ ఎన్నికల్లా, గుద్దుడు గుద్దితే కాంగ్రెస్ మూడు ముక్కలై కారు హవా గాల్లో ఎగిరింది. రేపు కనుక జడ్పీటీసీ ఎన్నికల్లో కారు గుర్తొస్తే, ఎంపీటీసీ ఎన్నికల కారు గుర్తొస్తే ఎట్లుంటుందో తెలుసా? దిమ్మ తిరిగి బొమ్మ అవుపడుతుంది. చెంబులు కూజాలు కావాలి, కూజాలు చెంబులు కావాలన్న డైలాగ్ ఉంటుంది కదా, యాజ్ it ఈజ్గా అదే అవుతుంది. palakurthy కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గడ్డ మీద ఏ జెండానైతే పాతారో, ఏ యొక్క అహంకారంతో ఈరోజు ప్రజలు హింసిస్తూ ఉన్నారో, ఏ యొక్క గ్యారెంటీలు అమలు చేయకుండా మీరు కాలయాపన చేస్తూ ఉన్నారో వాటన్నిటిపైన బీఆర్ఎస్ పార్టీ ఒక యుద్ధాన్ని ప్రకటించేసింది. ఆ యుద్ధం నుంచి మీరు నెగ్గితే నెగ్గరు, ఇక మీకు నెగ్గేంత లేదు, మీకు సబ్జెక్ట్ లేదు, మీకు ఆబ్జెక్ట్ తెలియదు, మీకు palakurthy అంటే ఏందో తెలియదు, ఈ రాష్ట్రం గురించి తెలియదు. మేడం గారు అభివృద్ధి చేయడానికి వచ్చారా అంటే లేదట. కొన్ని ఇసుక క్వారీస్ అనేది గోదావరి ఇటు ఏటునాగారం భూపాలపల్లి దగ్గరలో ఉన్న ఏవైతే గోదావరి ఏరియాలు ఉన్నాయో ఆ ఏరియాల దగ్గర ఓ పెద్ద పెద్ద లారీలు ఓ 20-40 ఉండొచ్చు, సొంతంగా హిటాచీలు, ఒక బినామీ ఇసుక జరుగుతా మాఫియా, ఇసుక అమ్ముకోవడానికే వీళ్ళు ప్రధానంగా వచ్చారు, ప్రధానంగా దానికోసమే వచ్చారు. రాలేదంటే చెప్పండి, మనం దేనికంటే అనుకుందాం. నా దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి, ప్రూఫ్ ఉన్నాయి, టైం రావాలి, టైం కోసం ఆగుతా ఉన్నాం, అవి కూడా బయట పెట్టే ప్రయత్నం చేస్తాం. సో బీఆర్ఎస్ పార్టీ ఈ జెండా ఎగరేయడంతో ఒకవేళ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు పెడితే ఇక మనతోటి కాదు, తీవ్ర వ్యతిరేకత వస్తుంది. మనం ప్రజలు ఎల్లగొట్టక ముందే మనం వెళ్ళిపోవాలంటూగా కోడలు గారు ఆలోచనలో ఉన్నారు, సారీ గౌరవనీయులైన మామిడాల యశస్విని రెడ్డి గారు ఆలోచనలు ఉన్నారు. దాన్ని ఆమోదించే వాళ్ళు మహానుభావులు, అదేవిధంగా చాకలి ఐలమంత స్ఫూర్తి కలిగిన వాళ్ళు హనుమండ్ల ఝాన్సీ రెడ్డి గారు ఆమోదిస్తారు, ఎమ్మెల్యే గారు పాటిస్తారు. ఇది జరిగేది. వేచి ఉందాం, చూద్దాం. అరాచకాలకు, మీరు చేసిన పాపాలకు, మీరు ఎవరెవరినైతే హింసించిర్రో అన్ని పాపాలు ఒక్కొక్కటి తగులుతున్నాయని నేను అనుకుంటున్నా. కర్మ అనేది అప్పటికప్పుడు ఈ రోజుల్లో బాగా తగులుతూ ఉంది, అదేవిధంగా అక్కడ కూడా అవుపడతా ఉంది. చలో నెక్స్ట్ స్టెప్ ఏందో ఆలోచిద్దాం.